ఉదయం ప్రభువైన యేసుక్రీస్తు నామంలో వందనాలు తెలియజేస్తూ పరిశుద్ధమైన దేవుని గ్రంథంలో నుండి రోమాపత్రిక మూడవ అధ్యాయం ఇరవై మూడవ వచనం. అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోవచ్చున్నారు. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ గల తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు. వాక్యము ధ్యానిస్తుండగా మీ సన్నిధి మాతో ఉంచి నడిపించమని, వీక్షిస్తున్న వారిని కూడా దీవించి ఆశీర్వదించమని యేసు నామంలో ప్రార్థించడుగుచున్నాము తండ్రి, ఆమేన్. అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోవచ్చున్నారు అని పౌలు రోమా సంఘానికి తెలియజేస్తూ రాస్తూ ఉన్నాడు. మానవ జీవితం పాప జీవితం. పాపం వల్లే వచ్చే జీవితము మరణం. ఆ మరణాన్ని తప్పించడానికి యేసుక్రీస్తు ప్రభుల వారు సిలువలో మరణించి ఆయన పునరుత్థానుడై తిరిగి లేచాడు. ఆయన యందు విశ్వాసం ఉంచిన వారికి ఆయన నిత్య జీవాన్ని అనుగ్రహిస్తాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, నీవు నేను పాపి అని గ్రహించి ప్రభు పాదము చెంత ప్రార్థించినప్పుడు ఆయన క్షమించి పరిశుద్ధులుగా పరిశుద్ధురాలుగా చేసి తన కుమారులుగా కుమార్తెలుగా ఈ లోకంలో జీవింప చేస్తాడు, నిత్య జీవాన్ని అనుగ్రహిస్తాడు. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ అనుగ్రహించి నడిపించి దీవించును గాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, వందనాలు, స్తోత్రం చెల్లిస్తూ వాక్యం ధ్యానించి దాన్ని మేము చెల్లించుకుంటాం. వీక్షిస్తున్న వారిని కూడా దీవించమని ఆశీర్వదించమని యేసు క్రీస్తు పేరట ప్రార్థించడుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన సదాకాలము తోడయుండి నడిపించి దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.